మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వెల్మకన్న గ్రామంలో జై భీమ్ జై సంధాన్ అనే ప్రోగ్రాంలో కాంగ్రెస్ పార్టీ నర్సాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, ఆంజనేయులు గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాసరావు కలిసి వీధి వీధిన పర్యటించారు. దీనిలో భాగంగా ఆవుల రాజిరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాసరావు, వెల్మకన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వనమల్ల రాములు, కాగిత లక్ష్మణ్, మంగళ రాములు, జాజుల ప్రకాష్, చాకలి నరసింహులు, చాకలి రాజు, జహాంగీర్, కన్నం బాగులు, కర్రం నాగేష్, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పేదవాడు బతకాలనే ఆలోచనే కదా. మరి కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రతి చట్టం, ప్రతి సంస్కరణ ఒక పేదవాడిని నిలబెట్టాలని, పేదవాడి గౌరవం సమాజంలో మరి ముందుకు తీసుకెళ్లాలని. మరి వాళ్ళు చేసింది మర్చిపోయి ఒక్కటి చెప్పమనండి. ఈ రోజు బీజేపీ నాయకులు, ఈ గడ్డ మీద నుంచి ఉన్నటువంటి బీజేపీ నాయకులను కూడా అడుగుతున్నా నేను, మీరు ఏమో మరి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టో, లేకపోతే మత విద్వేషాలు రెచ్చగొట్టో, మరి అనవసరమైన ఉద్రేకాలు రెచ్చగొడుతున్నారు. కానీ ఒక్క మర్చిపోక ఒక్కటి చెప్పండి, ఒక పేదవాని కడుపు నింపి పేదవాడిని సమాజంలో గౌరవించినటువంటి ఒక్క కార్యక్రమం మీ బీజేపీ చేసింది ఒక్కసారి మీరు మా ప్రజల ముందుకు వచ్చి చెప్పమని అడుగుతున్నా. అదే కాకుండా ఈరోజు ఒక బీసీ కులస్తుడు, ఒక వెనపడిన తరిగిన వాడు సమాజంలో 70 సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి, మరి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మరి సామాజిక హోదా సరైన విధంగా రాలేదు, అనుకున్న ఫలితాలు రాలేదు. మన రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసినటువంటి కార్యక్రమాలు ఎన్నో జరిగినాయి అనాదిగా. అవన్నింటినీ పరిశీలించి ఈరోజు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా మరి కులగణన జరగాలి, జనగణన జరగాలి అని ఒక మహా సంకల్పంతో పనిచేస్తుండ్రు. అధికారంలోకి వచ్చి దేశవ్యాప్తంగా కులగణన జరిగేది, దేశవ్యాప్తంగా రిజర్వేషన్లు తీసుకొచ్చేది మన కాంగ్రెస్ ప్రభుత్వం. అయినప్పటికీ విశ్రమించకుండా ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కోరుతున్నారు. మీకు అందరికీ తెలుసు, బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏ పేదవాడికి ఒరిగింది లేదు, ఏ ఒక్కరికి భూమి వంచింది లేదు, ఏ పేదవానికి ఉద్యోగం ఇచ్చింది లేదు, ఏ బడుగు బలహీన వర్గాలకు వారి సమాజంలో గౌరవం ఇచ్చేటువంటి ఏ చట్టాన్ని తీసుకురాలేదు. కానీ మీరు గతంలో చూస్తే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ సంస్కరణ తీసుకొచ్చినా మరి 70వ దశకంలో భూ సంస్కరణలు తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి 70వ దశకంలో తెచ్చినట్టు ఇందిరాగాంధీ గారి హయాంలో భూ సంస్కరణలు వచ్చినప్పుడు మరి పేదవాళ్లకు భూములు పంచినది. చాలా మంది పెద్ద మనుషులకు తెలుసు, మీ కుటుంబంలో మరి ఎస్సీ ఎస్టీలకు కానీ మరి అట్లాంటి వ్యక్తులకు, కొంతమంది బీసీలకు కూడా మరి భూములు పంచి వాళ్లకు సమాజంలో గౌరవం ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. తర్వాత పేదలకు రుణాలు అందలేక వడ్డీ వ్యాపారస్తుల చేతుల్లో అణచివేత గురవుతున్నారు, సంపాదించినంత వడ్డీలకే పోస్తున్నారు. మనం బ్యాంకులను వాళ్ళకు అందుబాటులో తీసుకురావాలి, బ్యాంకులను జాతీయకరణం చేయాలని చెప్పేసి ఆ రోజు బ్యాంకులను జాతీయకరణం చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత ఈ రోజు మన పేదలు పని లేక అవస్థలు పడుతురు, భూములు ఉన్న వాళ్ళు భూములు దున్నుకొని బతుకుతురు, కానీ భూమి లేని వాళ్ళు మరి కరువు కొరకు వాళ్ళకు కరువు మరి ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది.
రాష్ట్ర ప్రభుత్వం. మరి అట్లాంటి ప్రభుత్వం ఈ రోజు బీసీలకు రిజర్వేషన్ పెంచి 42% చేసి ఈ రోజు సమాజంలో బీసీలందరికీ కూడా రేపు మంచి హోదా రావాలి, మన పిల్లలు కూడా చాలా మంచి మంచి ఉద్యోగాలు చేయాలి, గ్రూప్ 1 ఉద్యోగాలు చేయాలి, సమాజంలో ఆ కుటుంబ గౌరవాన్ని పెంచాలనే తాపత్రయంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఉచితాలతోని మన కుటుంబాలు బాగుపడతాయా? చేస్తున్నటువంటి పనులు కావా? ఇవన్నీ పేదల గురించి ఆలోచిస్తున్న పనులు కావా? మరి కాంగ్రెస్ ఏం చేస్తుందన్న సన్యాసులకు ఇది సమాధానం కాదా అని నేను అడుగుతున్నాను. అదేవిధంగా చెప్తున్నా, ఈ రోజు సంక్షేమ పథకాల విషయం అవును, అట్టడుగు స్థాయికి తీసుకుపోయారు. ఆర్థిక వ్యవస్థను ఉన్నదంతా దోచుకున్నారు, మొత్తం వీలు పిచ్చం చేసిర్రు రాష్ట్ర ప్రభుత్వాన్ని. అలాంటి తరుణంలో మరి పేదలు తెలంగాణ వచ్చినాక ఎవడు బాగుపడలే. తెలంగాణ వచ్చినాక 10 సంవత్సరాలలో మొత్తం సర్వనాశనం చేసి కాంట్రాక్ట్ల రూపంలో మీ కుటుంబాలు బాగుపడ్డాయి, ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తలు బాగుపడ్డారు. మరి పేదలకు ఏం చేయాలని సోనియా గాంధీ గారు 6 గ్యారంటీ పథకాలు తీసుకొచ్చారు. అప్పుల కుప్పలో ఉన్న ప్రభుత్వంలో కూడా మరి ఈ రోజు ఆర్థిక వ్యవస్థను గాలిలో పెట్టే ప్రయత్నం జరుగుతుంది. అయినప్పటికీ ఇవాళ 23,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదని అడుగుతున్నాను. కాబట్టి 6 గ్యారెంటీలు అమలు చేస్తుంటాం. ఆర్థిక క్రమశిక్షణతో నడుస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా పేదల మనుషులు గెలిచి తీరుతాం, మళ్ళీ అధికారంలోకి మేమే వస్తాం. దేశవ్యాప్తంగా జరిగే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోయించి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడం ఖాయమని ఈ సందర్భంగా విన్నవించుకుంటూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన కౌడిపల్లి మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మీ స్ఫూర్తిని ఇట్లనే కొనసాగించాలి. ఎక్కడ ఏ అవసరం వచ్చినా బీజేపీ నాయకులే కానీ బీఆర్ఎస్ నాయకులే కానీ ఎక్కడ కూడా మనకు అడ్డుపడ్డా మీరు అధైర్యపడొద్దు, మేమందరం మీకున్నాం. మీ ఏ క్షణంలో మేము మీ దగ్గరకు వచ్చి వాడతాం, మీరు అధైర్యపడొద్దు. మీ సమస్యల పట్ల మేము ఎప్పుడు స్పందిస్తామని మీకు సెలవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మండల పార్టీ అధ్యక్షులకు మరి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. మరి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏదైతే మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో, ఫ్రీ కరెంటు, 500కే గ్యాసు, సన్న బియ్యం పంపిణీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఏదైతే పెట్టుకోవడం జరిగిందో, రుణమాఫీ ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ రోజు మొన్నటిదాకా పాలించిన బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ చేసింది ఒరిగింది ఏమీ లేదని చెప్పే సందర్భంగా ప్రజలందరికీ, మన నాయకుల కార్యకర్తలకు అందరూ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. మీరు నిరుత్సాహపడవలసిన అవసరం లేదు.